Friends, welcome to my channel Tasty mani friends. Batasingaram వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డన ఫుడ్ మార్కెట్. ఇది వచ్చేసి మామిడి పండ్లు మొత్తం ఇక్కడ అమ్ముతారు. ఇక్కడ సైడ్ వచ్చేసి మన ఇది విజయవాడ హైవే రోడ్డు. ఇది వచ్చేసి ఎల్మా నుంచి రామోజీ ఫిలిం సిటీ రావాలి. రామోజీ ఫిలిం సిటీ నుంచి ఇటు ఫ్లైఓవర్ దిగంగానే ఇక్కడ బాటసింగారం మార్కెట్ లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. అందరైతే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూడండి, మామిడి పండ్లు వస్తాయి మొత్తం. ఇది ఏందన్న మల్లిక? ఇది ఏం రేట్ ఇది మల్లిక?
మల్లికా ఉంది. ఇది 50 రూపాయలు కిలో.
50 రూపాయలు కిలో. బాక్స్ ఎంతనా?
బాక్స్ బట్టి 800 రూపాయలు.
800 రూపాయలు. అదేనా ఇది?
ఇది బేనిషాన్ ఉన్నది.
బెనిషన్ అంటే బెంగన్పల్లి రసాలా?
వేగన్పల్లి కాదు, కోసేయడం పనికి వస్తుంది తినడానికి.
తిననీకి. ఏం రేట్ ఇది?
ఇది అంటే 1000 రూపాయలు పోతుంది అన్న.
1000 రూపాయలు. ఇది 1000 రూపాయలు అంటే వచ్చేసి. ఇది బెంగన్పల్లి, ఇదో మల్లిక. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. ఓకే అన్న. అన్న, 20 కేజీలు కాంటాక్ట్ ఇస్తారా?
అన్న, నేనేం చేసుకోవాలి చెప్పు మళ్ళా.
20 కేజీలు కాంటాక్ట్ ఇస్తారా అన్న?
21.5 అన్న, 21 ధర వస్తుంది చూడండి.
20 కేజీలు పర్వాలేదు. ఈ కేసరి ఇది?
కేసర్ అన్న అది.
కేసరి ఎంత రేటు? ఏం రేట్ అనేది?
అన్న, 1250 అన్న, 1100కి ఇస్తున్నా చూడండి.
1250, 1100కి ఇస్తారంట. ఇవి అన్నకే. ఎక్కడ అమ్ముతావు మాలు?
Bengaluru outer ring road అన్న.
Bhuvanagiri outer ring, Bengaluru outer ring రోడా?
Bengaluru, Bengaluru, Bengaluru.
ఓకే.
మంచిగా ఉంది మాల్, బాగుంది, జబర్దస్త్.
మాల్ బాగుంది, జబర్దస్త్.
వెరైటీలు ఉన్నాయి చూడండి అన్న మన కాడ.
ఇది ఏంది?
కేసర్ ఉంది, చిన్న రసాలు ఉంది, దసేరి ఉంది.
ఏను? ఇది చిన్న రసాలని?
సబ్స్క్రైబ్. చిన్న రసాలు అన్న అది.
ఏం రేట్ అది?
ఇది 1200 అన్న.
1200.
1200.
అదేంటి అది?
దసేరి అన్న.
ఎంత, ఏం రేట్ అనేది?
అది 1350 అన్న.
1350.
కొంచెం సాఫ్ ఉంటే 1800, 2000 ఇట్లా ఉంటుంది అన్న.
క్వాలిటీని బట్టి రేటు.
క్వాలిటీకి బట్టి రేట్లు ఉంటాయి అన్న.
టేస్ట్ బాగుంటుంది ఇది?
టేస్ట్ హెవీ, భారీ టేస్ట్ అన్న. చక్కెర అవి పనికి రావద్దు ముందల. ఇది కేసర్ అన్న.
కేసరి, చిన్న కేసరి, చిన్నది ఇది.
చిన్న కేసర్.
ఏం రేట్ ఇది?
ఇది 1100 అన్న.
1100. ఓకే అన్న.
ఓకే అన్న.
ఈ బెంగళపల్లి ఏం రేట్ అనేది? ఏం రేట్ ఇది?
1000.
1000 రూపాయలు. 1000 రూపాయలు అంట బెంగళపల్లి వచ్చేసి. ఎన్ని కేజీలు ఉంటాయి అనేది? ఎన్ని కేజీలు ఉంటాయి?
20 కేజీస్ అన్న.
20 కేజీలు. ఓకే అన్న. చిన్నది అయితే
చిన్నవి కూడా అంతే. ఇంటర్వ్యూ కదా నీకు.
ఏం రేట్ అనేది? ఇది 800 అంట. ఇది కాదు, కొద్దిగా చిన్నగా ఉంది మామూలుగా.
వీడియో బొమ్మలన్న అప్పుడు పోతే. బండి.
ఇది సుందరవి ఉంది, చిన్న సుందరి వచ్చేసి. ఇది 800 అట్లా రావడం. కొద్దిగా చిన్నగా ఉంది కాబట్టి ఇవి ఇదైతే 1000 రూపాయలు, 1200 అమ్ముతారు. మామూలు క్వాలిటీని బట్టి రేటు.
ఇది ఏం రేట్ అనేది?
1000 రూపాయలు.
1000 రూపాయలు. ఇది ఏంటి, ఏమంటారు పేరు, దీని పేరు వచ్చి?
బేనిషన్.
బెనిషన్ అంటే బెంగన్పల్లి.
బంగినపల్లి.
ఓ, బెంగన్పల్లి అంటే వచ్చి 1000 రూపాయలు అంట. క్వాలిటీ బాగుంటుంది, క్వాలిటీ నెంబర్ 1 క్వాలిటీ. క్వాలిటీని బట్టి రేటు. వేరే వేరే వెరైటీ ఉందా? వెరైటీ ఏమన్నా?
20 కిలోలు ఒకటే.
ఒకటే ఉందా? ఎన్ని కేజీలు ఉంటుంది బాక్స్ ఇది?
20 కిలోలు.
20 కేజీలు.
20 కిలోలు నెట్ వస్తుంది.
నెట్ 20 కేజీలు. ఓకే, నెట్ 20 కేజీలు అంట వచ్చేసి. మాల్ మాత్రం క్వాలిటీ బాగుంది, క్వాలిటీ మాత్రం బాగుంది. క్వాలిటీని బట్టి రేటు. తింటే కోమల పోతారు. లావుకాయలు సన్నకాయలు అన్నీ మిక్సింగ్ ఉంటాయి. 1000 రూపాయలు అంట వచ్చి క్వాలిటీ రేటు. ఇది బెంగన్పల్లి రసాలు. బెంగన్పల్లి కానీ రసాలు కావు, బెంగన్పల్లి ఓన్లీ.